హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీరు టైటిల్లో చూసినట్లుగా మా minnu vaccine డే అన్నమాట. Vaccine వేయించిన రోజు ఆ నెక్స్ట్ డే వాడు ఎలా ఉంటాడు అండ్ ఆ ఎంటైర్ వీడియో నేను కవర్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఇది వాడి ఫోర్త్ vaccine అప్పుడు నేను వీడియో కలెక్ట్ చేసుకున్నాను. చాలా చక్కగా ఆడుకుండేవాడు. పాపం అంటే చాలా పాపం అనిపించింది. చాలా ఏడ్చేసాను కూడా నేను. వీడియోలో అయితే ఏడ్చేయని చూపించలేదులేండి, బట్ వాడిని అలా బాధ ఆ చూస్తూ ఉంటే ఏ మదర్కి ఫాదర్కి అయినా కూడా పిల్లలకి vaccine వేయించినప్పుడు ఇలాగే ఉంటుంది అనిపించింది నాకు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసాను. అండ్ నేను ఆ రోజంతా అక్కడే స్పెండ్ చేయడానికి థింగ్స్ అన్నీ తెచ్చుకున్నా. అలాగే వాడికి పారాసిటమాల్ fever వస్తుంది కదా vaccine వేసిన తర్వాత, ఆ సిరప్ కూడా తెచ్చుకున్నాను అనమాట. అది రెడీగా పెట్టేసుకున్నాను నేను అది, ఎందుకంటే ఆ బిఫోర్ త్రీ vaccines అప్పుడు నేను చూసాను అనమాట. సో అందుకోసం అనేసి ఆ థింగ్స్ అన్ని రెడీ చేసుకుని ఇంకా అమ్మ వాడికి స్నానం చేయిస్తుంది. నేనైతే ఈలోపు మాతా శిశు సంరక్షణ బుక్ అనేసి ఒక బుక్ ఉంటుంది, అది sachivalayamlo ఇస్తారు మనం ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే. సో ఆ బుక్లో vaccines ఏ టైంకి వేయించుకోవాలి అదంతా ఉంటుంది. సో నేను ఆ బుక్ని రెడీ చేసుకుంటున్నాను. ఆ బుక్ ఎలా ఉంటుందంటే చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇలా మన ఫోటో అటాచ్ చేసేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. మదర్వి, mother blood group, phone numbers, Aadhaar card number, husband details అవన్నీ ఉంటాయి ఇందులో. అండ్ అలాగే బిడ్డ పెరిగే కొద్దీ ఎప్పుడు vaccine చేయించాలి అంటే ప్రెగ్నెన్సీ గర్భవతుల దగ్గర నుంచి బాలింతర్ దాకా వాటి ప్రికాషన్స్ ఏంటి, ఎలా ఉండాలి, ఏంటి, బిడ్డ ఏ మంత్లో ఎలా ఉంటుంది గ్రోత్ అవన్నీ ఉంటాయి. అలాగే vaccines ఇలా ఉంటుంది చూడండి, ఒకటో నెల, పది వారాలు, నాలుగు వారాలు, పదహారు వారాలు, పద్నాలుగు వారాలు, ఇలా వారాలకు సంబంధించిన క్యాలెండర్ కూడా ఉంటుందన్నమాట. సో అక్కడ వాళ్ళు ఎంట్రీ చేస్తారు ఏమేమి vaccines వేసారు అని చెప్పేసి, ఏ ఏ డోసులు వేయబడింది, ఏవి పెండింగ్ అన్నా ఉంటే కూడా అవి కూడా వేస్తారనమాట. ఇప్పుడు ఫైనల్లీ వాడికి 4th month vaccine అయిపోయిందనమాట. నెక్స్ట్ నైన్త్ మంత్లో వాడికి vaccine ఉందన్నమాట. సో ఈ రోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్పెండ్ చేయాలి అనుకున్నాను, ఎందుకంటే వాడికి fever వస్తుంది కదా, నేను ఇంటికి వెళ్ళేసి వాడిని అస్సలు అంటే అస్సలు హ్యాండిల్ చేయలేను. చాలా ముక్కుతూ చాలా బాధగా ఉంటాడు. నేను అమ్మ దగ్గర ఉంటేనే చాలా ఎమోషనల్ అవుతాను, అట్లాంటిది నేను మా ఇంటికి వెళ్తే హ్యాండిల్ చేయలేను అనేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి అన్ని నా థింగ్స్ అన్నీ కూడా తెచ్చుకుని ఆ డే ఉన్నానన్నమాట. ఆఫీస్కి కూడా అప్పటికి నేను లీవ్ పెట్టేశాను. అండ్ కొన్ని వర్క్స్ కూడా ఉన్నాయి, రెండు మేనేజ్ చేయొచ్చు. పిల్లాడిని fever వచ్చింటే నేను అలా వదిలేసి ఆఫీస్కి వెళ్ళిన అమ్మ పట్టుకోవడం అదంతా కూడా ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంకా నేను లీవ్ పెట్టేశాను. ఇదన్నమాట ఈ బుక్లో ఉండే డీటెయిల్స్ అన్నీ అవి ఉంటాయి. అండ్ అప్పటికే ఏడుపు స్టార్ట్ చేశాడు vaccine వేయించక ముందే. మా వాడికి బొట్టు పెడితే మొహాన్ని ఇలా టచ్ చేస్తే ఎక్కలేని కోపం వచ్చేస్తుంది అనమాట. సో మంచిగా అలా ఆడుకుంటూ ఉన్నాడు. అంటే కాసేపు ఆడుకుంటాడు, వెంటే ఏడుస్తాడు.
నువ్వు
అండ్ వీడు ఇందాక ఏడ్చిన ఏడుపంతా బొట్టు పెట్టించుకోను అని చెప్పడానికి సింబాలిక్ అనమాట మా వాడు. అండ్ వ్యాక్సిన్కి బయలుదేరిపోయాము. sachivalayam దగ్గరికి పెద్దగా డిస్టెన్స్ ఏమి ఉండదు అనమాట. నేను స్కూటీ పైన వెళ్ళలేను కదా వాడిని పట్టుకుని, అండ్ మనీకి ఆ టైంకి సైట్ ఉంటుంది, అండ్ అమ్మకి ఇంట్లో వర్క్ ఉండింది, అందుకోసమనే నేను హ్యాండిల్ చేయాలని sachivalayamకి వచ్చేసాను. ఇక్కడ sachivalayamలో vaccine వేయించిన తర్వాత చాలా అంటే చాలా ఏడ్చేసాడండి. మేడం చాలా మంచిగా హ్యాండిల్ చేస్తారు, అది నాన్న ఇది నాన్న అని మాటలు చెప్పేసి ఏం చక్కవన్నీ మంచిగా ప్యాంపరింగ్ చేస్తూనే వేస్తారు. బట్ పిల్లలు వ్యాక్సిన్కి ఎవరైనా ఏడుస్తారు కదా, నేనైతే ఇలా వీడియో అక్కడ ఆన్ చేసేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. నాకు లైఫ్లో నిజంగా వాడికి vaccine వేయించిన టైంలో గుర్తు ఉండాలి అనేసి నేను అలా vaccine వే వేసిన వీడియోని అలా తీసి పెట్టుకున్నాను అనమాట. అక్కడ మేడంతో మాట్లాడుతూ ఉన్నాను నేను. ఆ రోజు రెండు కాళ్ళకి ఒక చేతికి vaccine ఉండిందనమాట. రెండు వాచాయి, చాలా ఏడ్చేశాడు, చాలా ఏడుపు వచ్చింది. ఇప్పుడు కూడా ఆ వాయిస్ వింటుంటే బాగా ఏడుపు వచ్చేస్తుంది.
మిన్నులు ఫోనమ్మా, ఫోన్లే ఫోన్లే చిన్నాడు ఏం కదులుతున్నాడు వీడు?
అవును మేడం, అస్సలు చిన్నోడు
ఏం కదులుతున్నాడు అబ్బా.
బంగారు బంగారు చిన్నోడు చిన్నోడు బంగారు బంగారు.
ఈమెకు కూడా ఒకటి వేయాలి మేడం ఎంఆర్ ఆ రోజు.
లే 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 లే.
ఏంది ఇది వీడియోనా? ఏంది వీడియో పెట్టారు?
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం. ఒక్కసారన్నా తీసుకుందాం అనుకున్నా, చిన్న హాస్పిటల్కి పోయినప్పుడు అస్సలు కుదరదు.
మరి ఛానల్ ఏం బాగుంటుంది.
లే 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 చిన్నోడు బంగారు. ఓనమ్మా మినులు ఒక్కడు మినులు అలా ఏడ్చేసాడనమాట. రెండు కాళ్ళకి ఒక చేతికి కదా, త్రీ టైమ్స్ ఏడ్చాడు. ఎంత బాధేసిందో అని అలా చూస్తూ ఉంటే. ఫస్ట్ టైం అప్పుడైతే ఇంకా ఆగకుండా నేను ఏడ్చేసా అండి. సెకండ్ టైం అప్పుడు కూడా అంతే. ఇంకా థర్డ్ ఫోర్త్ కొద్దిగా అలవాటు అయిపోయిందేమో నాకు అనిపించింది. బట్ వాడు ఏడ్చిన టైంలో అయితే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయండి. అండ్ ఇంటికి తీసుకొచ్చేసాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ దాకా fever ఏం రాదు, నొప్పి ఏమి ఉండదు అనమాట. అప్పటిదాకా ఏడ్చారు, ఇలా పడుకుండిపోయాడు ఏడ్చి ఏడ్చేసి. మ్యాక్స్ వీడు ఏడ్చేం పడుకోడు అనమాట. ఇలా ఎప్పుడో ఆకలేస్తే నిద్ర వస్తే మాత్రమే ఏడుస్తాడు. బట్ vaccine డే కదా, బాగా ఏడ్చేసి పడుకున్నాడు. అండ్ vaccines అయిపోయాయి, నెక్స్ట్ ఏముంది అని చెప్పేసి ఎప్పుడు రాశారు అవన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాను.
అండ్ ఇంకా ఈ లోపు అయితే నేను డ్రెస్ చేంజ్ చేసుకొచ్చుకుని కాస్త అన్నం తినేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లేచిన తర్వాత వాడిని ఎంగేజ్ చేయడానికే సరిపోతుంది. అలాగే ఐస్ క్యూబ్స్ కొందరు పెట్టొద్దంటారు, కొందరు పెట్టమంటారు. మీరైతే ఎవరైనా vaccine వేయించిన మదర్స్ కింద కమెంట్ చేయండి, అసలు ఐస్ గడ్డలు పెట్టొచ్చా, అంటే పెడితే వాపు తగ్గుతుందా, మీరేమంటారు? అండ్ అలా వాడు పడుకున్నాడు, నేను లోపలికి వెళ్ళేసి ఇంకా భోంచేద్దామనేసి రెడీ అవుతున్నాను. ట్వెల్వ్ దాటింది అంతే. అండ్ ఆ లోపు అయితే లేచేశాడు.
ఏలు మిన్గాడే మమ్ము తింటావా? మమ్ము తింటావా? సిగ్గులేదులే నీకు, సిగ్గులేదులే గంగన కక్క, సిగ్గులేదు.
అప్పుడేనా?
ఇది కదా.
నిజంగా అండి వాడికి vaccine వేసిన డే మా అమ్మ క్యారీ చేయటం అండ్ ఎంటైర్ నేను ఇప్పుడు జాబ్స్ చేస్తూ ఉన్నా కదా, మా మదర్ చాలా బాగా వాడిని హ్యాండిల్ చేస్తారు. అండ్ మా అమ్మకు కూడా వాడు చాలా దగ్గర అయిపోయాడు. ఇలా పిలవంగానే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. జస్ట్ ఫైవ్ మంత్స్ బేబీనే ఎంత చక్కగా వెళ్ళిపోతాడు మా అమ్మ వాయిస్ విని. అండ్ మా అమ్మ వాడితో చాలా చక్కగా అలా పడుకుని బాగా ఎంగేజ్ చేస్తూ ఉంటుంది. అమ్మ అలా పక్కకి వెళ్తే నేను ఎంగేజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఉలిక్కి పడకూడదు, ఆ చైన్ వస్తుంటుంది కదా, కాస్త మనం అలా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటే కాస్త ఏడుపు తగ్గిస్తాడు అనేసి అలా డీప్ స్లీప్లో ఉండిపోయాడు అనమాట. లేస్తే కాసేపు ఆడుకుంటాడు, మళ్ళీ ఏడుస్తాడు. ఇక్కడ ఏడుస్తుంటే మనీ ఆ పాటికి వచ్చి ఎంగేజ్ చేస్తూ ఉన్నాడు.
వాడు ఏడుస్తాడు అని ఏడ్చాడు, వాడు ఈ అని ఏడుస్తాడు.
ఒకే డ్యూటీ ఆ రోజంతా ఏడవడం పడుకోవడం ఏడవడం పడుకోవడం. అండ్ ఆ తర్వాత అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందనేసి అమ్మ మంచిగా కాస్త వేడి వాటర్ అలా vaccine దానిపైన అలా పోస్తే కాస్త రిలీఫ్ అవుతాడని చెప్పేసి అలా స్నానం చేయించి పడుకోబెట్టింది. నేను ఈ లోపు అయితే లేచి కాఫీ తాగాను. అండ్ కాఫీ తాగిన తర్వాత మా వాడు ఆ పాటికే లేచేశాడు.
దగ్గర దొంగన కుక్క, సిగ్గులేదులే సిగ్గులేదులే సిగ్గులేదులే. ఆటది ఎక్కువ నవ్వుతే బయటికి నువ్వు ఎక్కువ వచ్చాయి, ఎక్కువ నవ్వుతాయి. ఇక్కడ కొడుకు తాములు బంగారు దా దా స్వామి దా నేను దాయే.
అండ్ అమ్మ దగ్గర ఉన్నాడు మళ్ళీ, అంటే లేపి మళ్ళీ ఒకసారి కాళ్ళపైన అలా వాటర్ పోసిందనమాట. చాలా రిలీఫ్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. చూడండి ఇలా కాస్త మళ్ళీ స్లీప్లోకి వెళ్తున్నాడు. పాపం మూలిగి మూలిగి ఏడుస్తున్నాడు అనమాట. ఎంత బాధ వేస్తుందో అలా విన్నప్పుడు.
కనపడ్డం లేదు దీంట్లో ఎంగిల్లాగా. తర్వాత టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఆలోపు నాన్న వచ్చాడు. ఇంకా వాడు అలా ముక్కుతూ మూలుగుతూ ఉంటే పాపం అనిపించింది. మా నాన్నకి వాడు ఏడిస్తే అస్సలు తట్టుకోలేరు ఈయన. అంటే పిల్లలు ఎవరు ఏడ్చినా కుట్టి ఏడ్చినా కూడా మా నాన్న అస్సలు తట్టుకోలేరు. తలనొస్తుందా నాన్న అని చెప్పి అలా తలనొక్కుతుంటే చక్కగా ఎలా నొక్కించుకుంటున్నాడు చూడండి. నాకు షాకింగ్ అనిపించింది, నిజంగా ఏదో తలనొస్తున్న వాడిలాగా బిహేవియర్. అండ్ ఆ తర్వాత కాస్త రిలీఫ్ అయ్యాడు. కానీ నైట్ అంతా అయితే చాలా ఏడ్చేశాడండి. మధ్యలో లేచిన ప్రతిసారి ఏడ్చాడు. ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకున్నానంటే, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పటికీ మా అమ్మ నన్ను మళ్ళీ చేరదీసి నాకు ఒక కాన్పు చేయటం, నా బిడ్డను చూసుకోవడం, నిజంగా నేను ఏ జన్మలోనో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాను. అందుకే నన్ను మా పేరెంట్స్ ఇలా అర్లీగా రిసీవ్ చేసుకున్నారు అనిపిస్తుంది. Thank you so much మా నాన్న. వాళ్ళకి డైరెక్ట్గా చెప్పాను, బట్ ఇలా ఎవరు చేసుకోకండి, ఎందుకంటే పెద్దవాళ్ళని ఒప్పించే చేసుకోండి అనేది నా ఒపీనియన్. మేము కూడా ఒప్పించడానికి ట్రై చేసాం కానీ అప్పుడు సక్సెస్ అవ్వలేదు. ఎనీహౌ మా పేరెంట్స్ మమ్మల్ని యాక్సెప్ట్ చేశారు. మనీతో కూడా చాలా మంచిగా ఉంటారు. మా ఆయన కూడా మా పేరెంట్స్తో అలాగే ఉంటారు. దానివల్ల నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే బ్యాలెన్సింగ్ ఫ్యామిలీ అనేది అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇలా minnu కైతే vaccine డే స్పెండ్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే కూడా వీడియోని ఇలా కవర్ చేశాను. ఫైనల్లీ వాడు ఎంచక్క vaccine అయిపోయి అలా ఆడుకుంటూ అలా ముద్దు ముద్దుగా మళ్ళీ నార్మల్ టైమ్స్కి నార్మల్ సిచ్యువేషన్కి వచ్చాడనమాట. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళాను అనమాట. అంటే Wednesday వాడికి vaccine వేశారు. నెక్స్ట్ థర్స్డే ఈవినింగ్ నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఆ కాలు వాపు కానీ అదంతా కూడా తగ్గిపోయిందండి. మా అమ్మ చాలా మంచిగా హ్యాండిల్ చేస్తారు వాడిని. Vaccine డే అనే కాదు, నేను ఆఫీస్కి వెళ్ళినా చాలా చాలా మంచిగా హ్యాండిల్ చేస్తుంది. Thank you so much మా, lots of love. And Minnu beta. And finally మా వాడికి క్యూర్ అయిపోయింది. వాళ్ళ హర్షణతో కూడా నేను చక్కగా ఆడుకుంటున్నాడు అనమాట. మీ పిల్లలు కూడా vaccine డే ఇలాగే ఉంటారా? ప్లీజ్ అండి కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.